जब जेल था ना 2015 में, तब ऐसा था।
हाँ हाँ, 2015 में जेल था ये, अभी बंद हुआ है इसका मतलब।
हाँ, 2015 में बंद हुआ है ये।
अच्छा, इससे पहले तक यहाँ पे रखते थे।
हाँ, 1961 के बाद वो पहले पोर्तुगीज था, उसके बाद ये सेंट्रल जेल था गोवा।
हाँ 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 हाँ, वो तो है। हाँ, अच्छा अच्छा, सही है. సో ఇది ఓల్డెస్ట్ గేట్ అంట సెంట్రల్ జైల్ది. సో లోపల ఎక్స్ప్లోర్ చేసేసి అయితే బయటికి వచ్చాము. ఇంకా ముందర ఇంకొంచెం ఉంది, అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దామండి. చాపెల్, ఓకే, సంథింగ్ చర్చ్ లాగా ఉంది ఇది, చర్చే అనుకుంటా. సో ఇవి అన్నీ జైల్స్, ఇది మొత్తం అయితే జైల్. ఇంకా ఫోర్ట్ కూడా పైకి కనిపిస్తుంది చూడండి, అదైతే ఫోర్ట్, that is fort. ఇవంతా జైల్. ఇంకా జైల్ని చూద్దాం లోపల వెళ్ళేసి. क्या లాక్ కర్ రहे हो क्या భాయ్? ఓకే, ఇది జైల్, జైలే ना ये सब? అచ్చా, ఓ సో జైలు లోపల ఉన్నా నేను, సెల్ లోపల ఉన్నా. క్లోజ్ చేద్దామా? చూడండి జైలు లోపల ఉన్నా. ఓ ఎలా బతికే వాళ్ళు ఇక్కడ అంటే వాష్రూమ్ కూడా లేదు, వాష్రూమ్ కూడా లేదు ఇక్కడ. ఎవరికైనా అడిగే కూడా ఎవరు లేరు ఇన్ఫర్మేషన్ అడగాలంటే. సో చూడండి, ఓన్లీ ఒక విండో ఉంది, ఇంకా డోర్. ఓకే, ఇక్కడ కూడా అయితే ఒక 3D animation లాగా పెట్టారు చూసేకి ఎలా ఉన్నింది జైలు ముందు అని. Okay, operation Vijay.
1498 నుంచి అయితే ఇక్కడ హిస్టరీ రాసి పెట్టారనమాట. సో ఆదిల్ షా డైనాసిటీ 1498. ఇంకా పోర్చుగీస్ ఎంట్రీ అప్పుడే అయ్యింది 1498లోనే. 1510 the failure, Portuguese cruelty. 1947 అప్పుడు కూడా గోవా అయితే ఫ్రీడమ్ రాలేదన్నమాట. సో 1961లో అయితే ఫ్రీడమ్ వచ్చింది ఆపరేషన్ విజయ్తో. Oops oops oops, the freedom, Operation Vijay, victory by Indian armed force. So 1961లో freedom అయితే వచ్చింది. మొత్తం అయితే చదవచ్చు ఇక్కడ ఆదిల్ షా డైనాసిటీ నుంచి ఫ్రీడమ్ వచ్చే వరకు 1987 వరకు ఉంది ఇక్కడ. ఓకే, 1987లో అయితే స్టేట్ లాగా రికగ్నైజ్ చేశారు గోవాని. సో మొత్తం అయితే చాలా హిస్టరీ అయితే పెట్టారు ఇక్కడ. టైం స్పెండ్ చేయాలన్నమాట. సో మొత్తం వీడియోలో అయితే నేను చూపించలేను మీకు, కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేసా. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే టైం స్పెండ్ చేయండి. ప్రిజన్ సెల్స్ లోపల కూడా ఉంది అనుకుంటా prison. Same stories, freedom stories, ఇంకా pre history, Goan culture mainly ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు. Marios Goa Vindaloo, one of the famous dish. How Goa will be in 2035. Okay, nice. Well governed Goa.
ఎంత బాగా అయితే పెట్టారు కదా ఇది టర్న్ చేసేకి పేజ్. ఫెనీ ఇవి అన్నీ జైల్సే అండి. కానీ ఇప్పుడు అక్కడ ప్రజెంట్ చేశారు ఏమేమో అంటే ఎక్స్ప్లోర్ చేయడానికి. Okay, who is he? Come on, who is he? There is nothing here, nothing here. Oh wow, Aguada fort, ఇంకా అగ్వాడా జైల్. వావ్. సో అంతే అండి, మొత్తం అయితే మీకు చూపించేసిన. జైలు ఒకటే ఓపెన్లో పెట్టారు, స్టార్టింగ్లో చూపించిన కదా, ఇంకోసారి అయితే చూపిస్తా అక్కడ వెళ్ళేసి మీకు. ఇవన్నీ అయితే ఇలాంటి డోర్స్ అయితే పెట్టారు కదా, ఇవన్నీ అయితే రిప్రజెంట్ చేస్తున్నారు అనమాట. మొత్తం ఏమేమి ఉన్నాయో, ముందు ఎక్కడ ఎలా ఉన్నింది, గోవాకి ఫ్రీడమ్ ఎలా వచ్చింది మొత్తం అనేసి. సో ఇక్కడ కూడా వెళ్ళొచ్చు, కానీ ఇది క్లోజ్ ఉంది. పైకి వెళ్ళాలా? How to go? ఎవరో వెళ్తున్నారు అక్కడ. How are they going? Oh shit, sunset అయిపోయిందా? సన్సెట్ అయిపోయింది, సన్సెట్ అయిపోయింది. Yes, sunset is gone. Oh, it's going. సుబ్హానల్లాహ్, oh so beautiful, so beautiful. It's looking like వాటర్లో వెళ్ళిపోతా ఉంది సన్ అని. What a beautiful sunset. ఓహో, చాలా సూపర్గా ఉంది ఇది. వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. It's gone, it's going, it's going. And sunset అయితే అయింది. సన్సెట్ అయితే అయిందండి. నిజం చెప్తున్నా, ఇలాంటి సన్సెట్ నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. సో ఎలా కనిపిస్తుంది తెలుసా, వాటర్ లోపలికైతే వెళ్ళిపోతా ఉంది సన్, అలా కనిపించింది నాకు. అది కూడా కొంచెం ఉన్నింది, 20% సన్ అయితే ఉన్నింది, అదైతే కనిపించింది. చాలా బ్యూటిఫుల్గా సన్సెట్ ఉన్నింది. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలాంటి సన్సెట్ అయితే చూసా ఈరోజు. మొత్తం చూడాల్సిందే, మిస్ చేస్తే. ఓకే, సో అక్కడైతే జైల్. సో ఇంకా పైకి వెళ్దామా? అక్కడ నుంచి ఎక్కినా కదా అప్పుడు స్టార్టింగ్లో, అక్కడికైతే వెళ్దామండి. ఎందుకంటే నేను అది పైకి వెళ్ళే దారి లేదనుకుంటున్నా కాబట్టి అదే పైకి వెళ్ళే దారి. సో పైకి వెళ్ళి చూద్దాం. This is how the punishment was given. పనిష్మెంట్లో ఇస్తూ ఉన్నారు ముందు. ఓ అప్పుడే వెళ్ళలేదు, ఇంకోసారి అయితే ఎక్కుతున్నాం. ఓకే, ఓకే, మెయిన్ జైలు అయితే పైన ఉంది. ఫైన్. పేరు పెట్టారా ఏమన్నా? Nothing is written here. It's written కానీ కనిపించడం లేదు. ఫీల్ అయితే వస్తూ ఉందండి, కొంచెం జైల్ ఫీలింగ్ అయితే వస్తూ ఉంది. ఓహో ఓహో, భయపడిపోయినా ఇది చూసి నేను సడన్గా. ఇంకా లోపల వెళ్ళేకుంది అనుకున్నా, కానీ ఇలా ఎంటర్ అవుతానే ఇలా ఎండ్ అయిపోయింది అది. I was like shock. Hello, I'm in jail, oldest jail of Goa. ఎలా ఉండేవాళ్ళండి ఇక్కడ, నాకైతే అస్సలు అర్థం కావడంలే. చూడండి, ఇలా చూడలేము కూడా సరిగ్గా. ఇక్కడైతే వాల్ ఉంది, ఇలా అయితే దారి మేము వచ్చింది. ఇంకా వేరే టు సీ నథింగ్. ముందరైతే చూడొచ్చు. ఇంకా డే నైట్ అయితే అస్సలు అర్థం కాదు ఇక్కడ. డే నైట్ అయితే చూడండి, హైట్ 6 ఫీట్ అయితే ఉంది, 6 ఫీట్. ఇంకా ఇదైతే ఎక్సర్సైజ్ చేసుకునేకా, no idea what is this. ఇప్పుడైతే లైట్ ఉంది, ముందైతే లైట్ కూడా లే ఇక్కడ. సో ఒకసారి లోపల వచ్చేస్తే అంతే, no day no night, full time నైటే ఇక్కడ. ఉఫ్, ఆలోచిస్తానే భయం అవుతాం. ఓకే, లైట్స్ అన్నమాట ఇది ఆఫ్, లైట్ ఆఫ్ చేసి చూద్దాం. లైట్ ఏదో ఆఫ్ చేసిన ఇప్పుడు నేను ఎలా కనిపిస్తున్నాను నేను? ఓ, ఆలోచిస్తూ ఉంటే నాకు భయం అవుతుంది తెలుసా. Let's go out, light on చేద్దాం. ఇంకా చూడండి ఎలా ఉండిందో జైలు. బయటికి వస్తానే బ్యూటిఫుల్ సమందర్, అంటే బయటికి వస్తానే బ్యూటిఫుల్ ఓషన్ కనిపిస్తుంది. కానీ జైల్లో ఉండేవాళ్ళు ఆలోచించండి ఎలా ఉండేవాళ్ళు వాళ్ళు అక్కడ. ఇది పెద్ద jail. Open it and go inside. ఓ, చాలామందికి పెట్టేవాళ్ళు ఇక్కడ. 2 రూమ్స్ అయితే ఉన్నాయి చూడండి, 2 రూమ్స్ అయితే ఉన్నాయి, ఒక విండో అయితే ఉన్నింది. And this is how it looks, the jail of Aguada.
అప్పుడే రావాల్సింది నేను. సో జైలు అండి ఇది. 2 క్లోజ్ చేద్దాం గేట్. ఎంత హెవీగా ఉంది గేటు. ఒకసారి క్లోజ్ అయిపోతే అయిపోయినట్టు అంతే. లోపల జైలు లోపల ఉన్నాం మేము ప్రస్తుతానికి. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి, జైలు బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. సో బయటికి అయితే వెళ్దామండి. ఇంకా ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి దీని గురించి నేను మీకు. అగ్వాడా ఫోర్ట్ మోస్ట్లీ అయితే స్టార్టింగ్లోనే మాట్లాడేసిన నేను మొత్తం అగ్వాడా ఫోర్ట్, అగ్వాడా జైల్ గురించి. సో ఇంకా కిందకి వెళ్దాం. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం చూపించేస్తే ఇంకా నైట్ అయ్యాక అయితే వచ్చేసింది, సన్సెట్ కూడా అయిపోయింది. జస్ట్ మిస్ చేసేసిన, అంటే కొంచెం చూసినా కానీ మొత్తం చూడలేదు. చాలా బ్యూటిఫుల్ సన్సెట్ అయ్యింది. సో అది ఓల్డెస్ట్ జైల్ అనమాట ఇది గోవాది. సో ఇంకా let's go from here. So అంతే అండి, బయటికి అయితే వచ్చేసాము. లైట్స్ ఆన్ చేశారు. ముందు ఇలాగే పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే లైట్ పెట్టారు. ముందైతే ఫైర్ ఉండింది అక్కడ. ఫ్రీడమ్ వచ్చిన తర్వాత అలాగా ఫ్లాగ్ అయితే వచ్చేసింది గోవాలో, మన ఇండియన్ ఫ్లాగ్. అక్కడ కెఫే కనిపిస్తుంది కదా, అక్కడైతే నేను రెడ్ బుల్ అయితే అడిగా. They are saying 280 to 260 rupees. So I was like thank you bro, I'm leaving. బయట వెళ్తానే ఇంకా మాకు 120లో అయితే రెడ్ బుల్ దొరుకుతుంది, బయటే తీసుకుందాం వెళ్ళి. సో అంతే అండి ఈరోజు వీడియోలో. I hope మీకు ఈ వీడియో నచ్చింది నేనైతే అనుకుంటున్నా. మీకు ఫోర్ట్ అయితే చూపించిన, పైన ఫోర్ట్ ఉంది కదా అది చూపించిన, అగ్వాడా ఫోర్ట్, ఇంకా లైట్ హౌస్ ఉండేది, ఇంకా కింద ఉండేది జైల్ అండ్ మ్యూజియం, ఆ రెండు అయితే చూపించేసిన. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. ఈ వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేద్దాం. ఇంకా మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా I will try my best videos మంచిగా చేయడానికి. సో కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.